ఒక పోగొట్టుల వల్ల నష్టపోయిన ఒక ప్రెసిడెంట్ ఎమ్మెల్యే ఎవరున్నారంటే మన రాష్ట్రం మొత్తం మీద మొట్టమొదటి స్థానము వయసులో పెద్దవాడైన రఘురామరెడ్డి గారి పేరే చెప్పచ్చు. ఏ పెద్దోళ్ళు సామి చెప్పినట్టు ఒరే ఒకరికాన్నే వంగాలరా, వంగునోని కింద వంగితే ఏంటో తగులుకొని తలకాయలకు బొబ్బులు కడతాయిరా నాయనా అని పెద్దోళ్ళు చెప్పినట్టు, అయినా పోనీలే ఒకసారి రెండు సార్లు జెండు బాంబు పూసుకుందాం, తలకాయ నచ్చే నచ్చది, ఈయన ఏందో చెప్పినాడు కదా మనకు ఏమవుతుందిలే పాపోదామని పోయినాం. చేతులు ఎత్తాలి నాయన మీ ఊరోళ్ళందరూ నీకు డీలర్షిప్ వేయాలంటే, నాయన వాళ్ళ చేతులకు నేను కట్టెలు ఎడకట్టాలి నాయన, నేను ఆ పని నేను చేయలేను, యా నువ్వు ఇచ్చేయి, ఏముంటే నోరు మూసుకొని ఈ పని చేయకపోతే లోపల చాట్ ఉంటుంది, ప్యాడ్ ఎత్తుకుంటా పది ఆవులు పెట్టుకుంటా. ఇప్పుడు కూడా ఈ కట్టెలు తీసే ఇరవై ఆవులు, నా పది మా పది, ఏం భయం లేదు, మాకు రాజకీయం అవసరం లే, మా ప్రజలు ఉన్నారు మేము ఉండం, వాళ్ళకి ఏదైనా వచ్చే మాకు పార్టీతో పనిలే, కొట్లాడతాం, పోలీస్ స్టేషన్కి పోతాం, కాదంటే యాభై వేలు ఇచ్చే కాడ లక్ష ఇస్తాం, కేసులు మాఫీ చేసుకుంటాం, భయం లే. మా రెండు మూడు ఊళ్ళకు సంబంధించి గగ్గితిప్ప, ఎల్లంపల్లె, చిన్నయ్యగారిపల్లె, చెట్టువారిపల్లె, మా గడ్డమానపల్లె, కనీసం మా ఇంటి ముందుకు కొంత బురద అవుతుంది ఒక టిప్పు శుద్ధ తోలుకోవాలంటే మాకు ఖర్చు ఎంత అయితే జేసీబీకి వంద, ట్రాక్టర్కు నూట ఇరవై, రెండు వందల ఇరవై రూపాయలతో బ్రహ్మాండంగా శుద్ధ తోలుకుంటానేం, నడుస్తానేం, మా పిల్లలు బురదలో లేకుండా శుద్ధ పూసుకునే నీళ్లు వచ్చేపోతాను. ఇప్పుడు ఏమైందంటే శుద్ధ తోలుకొని ట్రాక్టర్ పోతే అర్ధ గంట కల్లా ట్రాక్టర్ జైల్లో ఉంటుంది, యాభై లెక్క కట్ట పెట్టుకొని సీఐ కాడికో లేకపోతే మైనింగ్ వాళ్ళ కాడికో పోవాలా. ఏం సార్ అంటే నాయన అది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు నాయన, దాని మీద దాని మీద చేయి పెట్టకూడదు, దాని మీద మీ ఎమ్మెల్యేనో ఇంకొకరు ఇంకొకరు పెట్టి ఒక రెండు వందలు మూడు వందల కోట్లు తినాలి నాయన, వాళ్ళు ఖర్చు పెట్టుకున్నారు, మీరు తింటే ఎట్లా నాయన అంటే సరేలే సార్ తినకండి ఏం చేద్దాం. తీరా చూస్తే ఎలకొట్టిన జాంపండాలు తెల్లవాళ్ళు చూస్తే మా తిప్ప గరిగి తిప్ప ఎలకొట్టిన జాంపండు అయిపోయింది, ఒక మూడు జరిగిపోయింది. ఇంకొకసారి మా ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయితే ఏముండదు, మా పిల్లోళ్ళు నాయనా నువ్వు అబద్ధం చెప్తాండావు, గగ్గి తిప్ప అంటావు, యాడుంది ఆడ అంటారు. అప్పుడు ఏం చేయలేము, మేమేం చేయలేము. ఒక టిప్పు శుద్ధ కావాలంటే ఇంకా మేము అక్కడ పోవాలి, అండమాన్ నికోబార్ వాళ్ళకో లేకపోతే లంకమల్లాడు వాళ్ళకో పోయి శుద్ధ చేసుకోవాలా. ఈ విధమైన పరిస్థితి ఉంటే మా ఊళ్ళోళ్ళే మా ముందరనే ఎవరో కాదు, మా బాలిరెడ్డి అన్న వీళ్ళందరూ సార్ పబ్లిక్ కానీ అందరి ముందరనే సార్ మా ఊరు సార్ ఇది, మేము శుద్ధ తోలుకోవడానికి నువ్వు పర్మిషన్ ఇవ్వకుంటే మేము నీకు ఎందుకు ఓట్లు వేయాలా? నేనైతే ముఖం ముఖం మాట్లాడే మనిషిని కాదు. ఇప్పుడు ఏమంటే ఆ మనిషి అప్పుడు మా నాయన వాళ్ళ కాలం ముప్పై ఏళ్ళు, నా కాలంలో ఒక పదహైదు ఏళ్ళు తొక్కి పెట్టి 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 అణిగిపోయిన బాగా ఇప్పుడు లేచిన కాబట్టి మాట్లాడగలుగుతాను, లేదంటే నేను ముఖం ముఖం మాట్లాడే మనిషినే కాదు. ఎందుకంటే చైతన్యం ఏంటి, పిల్లప్పటి నుంచి పోయి యాభై ఏళ్ళు వచ్చినాక చైతన్యం వచ్చింది నాకు. ఒక పోగొట్టుల వల్ల నష్టపోయిన ఒక ప్రెసిడెంట్ ఎమ్మెల్యే ఎవరున్నారంటే మన రాష్ట్రం మొత్తం మీద మొట్టమొదటి స్థానము వయసులో పెద్దవాడైన రఘురామిరెడ్డి గారి పేరే చెప్పచ్చు. ఏమంటే ఆయన చుట్టూ ఉన్న కోవట్లు, అయ్యా భాస్కర్ రెడ్డి ఏమైనాడా, ఏముందయ్యా భాస్కర్ రెడ్డి పోతే ఏమైతుంది నీకు, మేము ఎంతమంది ఉండం, మా కథ ఏంది అయ్యా, మేము చూడు స్కార్పియోలలో తిరుగుతాన్నాం, కోట్లు ఖర్చు పెడతాన్నాం, భాస్కర్ రెడ్డి టీవీఎస్ లో వస్తాడు, సరిగా నచ్చలేడు. ఏమో లేకపోతే భాస్కర్ రెడ్డి అయిపోతే ఏం, లేకపోతే కనుక ఆ చిట్టవారిపల్లి రాజా పోతే ఏం, చిన్నగారిపల్లి బ్రహ్మమన్న పోతే ఏం, ఎవరు పోతే ఏం యా మేము ఉండం మీకు. ఆ అతనా ఏం లేయా లెక్క మేము పెట్టుకుంటాం. ఆ మాట ఒక్కరు చెప్పండి నాయన, తలలో ఉంది నాకు ఏమి ఇబ్బంది లేనైనా మీరు చూసుకోండి, నేను నిద్రపోతాను నాయన, ఎనిమిది కదా ప్రోగ్రాము, పదకొండు పోదాంలే, మీరు అందరూ లెక్క చూసుకుంటారు, నాకేమి ఇబ్బంది లేనైనా. మొత్తం మన కడప జిల్లా కాదు రాష్ట్రం, మన రాష్ట్రం తిరిగి చూడాల. మైదుకూరు అంటే ఓ సుధాకర్ యాదవ్ గారు ఏ విధంగా ఎమ్మెల్యే ఇంత మెజార్టీ వచ్చింది అంటే అంత అసమ్మతి ఏ విధంగా వచ్చింది రఘురామిరెడ్డి గారికి, ఎందుకు వచ్చిందంటే ఇది ఈ విధంగా ఇసుక మాఫియా, మట్టి మాఫియా, ప్రతి ఒక్కటి మాఫియా. వాని తప్పితే ఇప్పుడు బోర్లలో బిందెలు పట్టుకొని నీళ్లు పట్టుకున్నా నువ్వు పది రూపాయలు లెక్క కట్టి బిందెలు పట్టుకుని నీళ్లు పట్టుకునే పరిస్థితికి వచ్చింది పరిస్థితి. కాబట్టి మనము బతకలేము, పానానికి పానం ఇచ్చే వాళ్ళని దూరం పెట్టాడు. ఇంకా సామాన్య ప్రజలు ఆయన దగ్గర ఏమవుతారు? మమ్మల్ని నమ్ముకొని మా వెనుకమ్మడి బి బాలగురెడ్డి కొడుకు ఉండడు, మాకు ఎప్పుడైనా ఇబ్బంది లేదు, మాకు సమస్యలు జరిగితే పోలీస్ స్టేషన్ల కాడికి కానీ, ఎంఆర్ఓ ఆఫీసులకు కానీ, హాస్పిటల్లకు కానీ రాగలిగే మనిషి ఉండడు అని వాళ్ళు వచ్చినప్పుడు నాకంత శక్తి లేదు, మీకు ఫోన్ చేస్తా సార్, అప్పుడు పలుకుతే చాలు సార్, మీరు మాకు ఏమొద్దు సార్. ఒరే బాలగురెడ్డి పిల్లలలో మానవత్వం వాళ్ళ నాయనకు ఏ విధంగా ఉందో, ప్రజలకు సహాయపడగల అనే అభి అభిమానం ఏ విధంగా ఉందో అది వీళ్ళల్లో కూడా ఉంది అని మాకు రాజకీయాన్ని మళ్ళా రుచి చూపించిన వ్యక్తి ఎవరంటే ఈరోజు ఈ స్టేజ్ మీద గర్వంగా చెప్పగలుగుతాను, ఎందుకంటే రవీంద్ర రెడ్డి మాంగారు. తర్వాత నా కామ్ అయిపోయినాం, ఆయన రాజకీయాలకు ఆయన దూరం కావడము, వైసీపీలోకి రఘురామిరెడ్డి గారు రావడము, ఇంకెందుకు ఊరికే మళ్ళా ఆయన దగ్గరికి మనం పోలేము, ఇంట్లోనే ఉందామని గమ్మునుంటే ఏమైంది అంటే అప్పటికే మాకు అసమ్మతి ఉండింది ఆయన మీద, ఎందుకంటే సరిగా పలకడు, ఎందుకు పరిస్థితులు మనకు అనుకూలంగా లేవు ఉందామని. ఆ సమయంలోనే ఏదో డబ్బు విరివిగా ఖర్చు పెట్టుకొని ఎక్కడి నుంచో ఆ కాంట్రాక్ట్లలో సంపాదించుకొని మా పక్కనే ఉన్న మా శ్రీమన్నారాయణ అన్న వచ్చినాడు. వచ్చి బి ఏం ఇబ్బంది లేదు, మీ వరకు నేను పూచి నేను పిలుచుకొని పోతారా మిమ్మల్ని అంటే పెద్దోళ్ళు సామి చెప్పినట్టు ఒరే ఒకరికాన్నే వంగాలరా, వంగునోని కింద వంగితే ఏంటో తగులుకొని తలకాయలకు బొప్పులు కడతాయిరా నాయనా అని పెద్దోళ్ళు చెప్పినట్టు అయినా పోనీలే ఒకసారి రెండు సార్లు జెండు పూసుకుందాం, తలకాయ నచ్చే నచ్చది, ఈయన ఏందో చెప్పినాడు కదా మనకు ఏమవుతుందిలే పాపోదామని పోయినాం. పోయినాము, కష్టపడినాము.
ఎమ్మెల్యే అయినాడు, అన్ని బాగుంది. ఏం చేయమన్నా అంటే అదేతో ఏం చేద్దాం నాయనా, గవర్నమెంట్ రాలే, ఆయన గెలిచినాడు, ఇంకొకసారి చూద్దాం. సరేనా, ముప్పై ఏళ్ళ నుంచి మా నాయన వాళ్ళు ఏమి చేయలే, ప్రజలకి ఏమో అనుకూలంగా ఉన్నారు, అయితే వాళ్ళు ఏం ముసలి మనమైతే ఇంకా మా పిల్లలైనా వస్తారు లేనా రాజకీయం లేకి, ఏం కాదు, ఇంకొక ఐదేళ్ళు చూద్దాం అనుకున్నాం. ఇంకొక ఐదేళ్ళు ఏమైంది, మళ్ళా ఎమ్మెల్యేగా రఘురామరెడ్డి గారు బ్రహ్మాండంగా మెజార్టీ. ఏం మెజార్టీ అంటే ఏందో అదో ఇదో నాకు జగన్ ఉన్నాడు, ఫ్యాన్ ఉంది, వేయింది, రాండి పోండి అన్నాడు, వచ్చినాం అన్నీ పోయినాయి. నాయన గెలిచినాడు, అయిపోయింది. సరే నాయన మాకు నువ్వు ఇచ్చే కాంట్రాక్ట్లు వద్దు, ఏమొద్దు, నువ్వు నాకు కిరీటం పెట్టొద్దు, డీలర్షిప్ ఒక్కటి ఇచ్చే నేను మా ప్రజలకు నెల నెల స్టోర్ బియ్యం పంచుకొని నాకుండే మంచి పేరును మళ్ళీ నేను చెప్పుకోగలిగే స్థితికి నేను తెచ్చుకుంటా అంటే, నాయన అదెంత కాదు నాయన, చేతులు ఎత్తాలి నాయన మీ ఊరోళ్ళందరూ నీకు డీలర్షిప్ వేయాలంటే, నాయన వాళ్ళ చేతులకు నేను కట్టెలు ఎడకట్టాలి నాయన, నేను ఆ పని నేను చేయలేను, యా నువ్వు ఇచ్చేయి, ఏముంటే నోరు మూసుకొని ఈ పని చేయకుంటే లోపల చాట్ ఉంటుంది, ప్యాడ్ ఎత్తుకుంటా పది ఆవులు పెట్టుకుంటా. ఇప్పుడు కూడా ఈ కట్టెలు ఇచ్చే ఇరవై ఆవులు, నా పది మా పది, ఏం భయం లేదు, మాకు రాజకీయం అవసరం లే, మా ప్రజలు ఉండారు మేము ఉండం, వాళ్ళకి ఏదైనా వచ్చే మాకు పార్టీతో పనిలే, కొట్లాడతాం, పోలీస్ స్టేషన్కి పోతాం, కాదంటే యాభై వేలు ఇచ్చే కాడ లక్ష ఇస్తాం, కేసులు మాఫీ చేసుకుంటాం, భయం లే. ఈ టైంలో సుధాకర్ యాదవ్ అన్న గారు ఎవరు చెప్పినారో, ఎవరు చెప్పేదేముంది, మా అయ్యగారు భాస్కర్ రెడ్డి అయ్యగారు, మా నాయన స్నేహితులీన, నాకు ఓటు వేయలే అన్నోడు కూడా భాస్కర్ రెడ్డి అయ్యా నాకు అవసరం పడింది రా అంటే, ఒరే నువ్వు పని చేసుకోరా, నీ పని నేను చేసి పెడతా, నీ ఛార్జీలు పెట్టుకొని పోయి ఖర్చు పెట్టి చేసే వ్యక్తి మన భాస్కర్ రెడ్డి అయ్య గారు. అలాంటి ఆయన తెలుగుదేశంలోకి వచ్చినాడు అంటే ఆయన నిద్రము వదలాల్సింది పోయి ఇంకా కొంత రెండు నిద్ర మాత్రలు వేసుకొని నిద్రపోయినంత హాయిగా ఉండేది అంటే, ఆయన చుట్టూ కోవట్టులు చుట్టుకొని ఏం చెప్తారంటే జై బజరంగ్ బలి అని ఆయనకు గాలి కొడతారు అనమాట. ఆ గాలి గీలి ఇదంతా ఈ పది రోజులు ఇరవై రోజుల్లోనే విపరీతంగా ఫ్యాన్ గాలికి కరెంటు పోతే ఫ్యాన్ ఆగిపోయినట్టు ఆయన ఊపిరి ఆడకుండా పోయింది అనమాట. నేనంటే నేనేం గొప్పని కాదు, నేను మీలో ఒకటినే. మీ సమస్యలు మా సమస్యలు అన్ని ఊర్లో సమస్యలు, సార్ ఊర్లో సమస్యలు కొన్ని ఉన్నాయి. ఒక రెండు మాటలు సార్ ఏడేంది కొంత సాంబార్ పొడి ఇది పెట్టి లాగులు లాగులు పీకుతాను అనుకోకండి దయచేసి. ఈ రోజు సంక్రాంతి మనకు వచ్చే సంవత్సరం సంక్రాంతి ఈ రోజు అనుకోండి, ఈ రోజు భోగి పండుగ అనమాట. మన ఊరికి తినేలతో దోశతో పోవాలా. రేపు నామినేషన్ల రోజు మకర సంక్రాంతి, ఆ రోజు తీపు. తర్వాత కనుమ రోజు ఏది, మన అన్నగారు బ్రహ్మాండంగా యాభై వేల మెజార్టీ పైన గెలిచిన ఎమ్మెల్యే రోజు, ఆ రోజు కనుమ రోజు బ్రహ్మాండంగా జరుపుకుంటాం చెప్తాండా. కాబట్టి మీరందరూ దయచేసి ప్రతి ఒక్కరికి మీరే కాకుండా మన వాళ్ళందరికీ మాట్లాడుకొని ఆ పక్క వేయాల ఓటు అనుకునే వాళ్ళని కూడా భయపడిచ్చో బెదిరించో కాదు, ప్రేమగా దగ్గరికి తీసుకుందాం. వేరే వాళ్ళ ఓటు వేస్తారా, వెయ్యి ఒకసారి వేస్తాడు. ఇప్పుడు అన్నగారు ఉన్నారు, రెండు సార్లు వేసిన ఓట్లు అన్నగారిని కాదని. కానీ ఆయన ఏమన్నా అదో కొత్త అల్లుడు కొత్త కోడల మధ్య అలగలేదు కదా, ప్రజలను నేను వదిలిపెట్టను, ఏ మాత్రమైనా రెండు సార్లు కాదు మూడు సార్లు ఓటు వేయకపోండి, మీ దగ్గరికి వస్తా, మీ సహనం మీరు నశించి ఏంది అబ్బా ఈ మంచి వదిలేటట్టు లేడని మీకై మీరుగా నాకు ఓటు వేసే పరిస్థితి రావాలా. ఆ ఆ రావడానికి నేను మీకు ఏం చేయాలో అది నేను చేయగలుగుతా, ఆ శక్తి నాకు ఉంది. అయితే ఆ శక్తి నాకు ఏ విధంగా రావాలంటే మీరు నన్ను ఎమ్మెల్యేగా చేయాలి. ఆ చేయగలిగినప్పుడు నాకు ఒక పవర్ ఉంటుంది, ఆ పవర్ వల్ల నేను మీకు చేయగలుగుతా. చేయలేనప్పుడు నేను మళ్ళీ మీ దగ్గరికి ఎమ్మెల్యేగా రాను, ఓటర్గా రాను. ఇది సార్ నా తప్పులు ఏమైనా ఉంటే మనస్ఫూర్తిగా మన్నించండి. ఇంకా ఇక మాట్లాడాలంటే చాలా లాగుంది, రెండు గంటలు మూడు గంటలు టైం పడుతుంది. మన సుధాకర్ యాదవ్ అన్న గారికి మనస్ఫూర్తిగా చెప్తాను అన్న, నిజంగా చెప్తానా, ఈ రోజు ఈ మాట తప్పి ఇంకా ఐదేళ్ళు కాదు పదేళ్ళు కాదు, నీకై నువ్వు హజరత్ రెడ్డి నువ్వు నాకు వద్దు, నువ్వు పో అనేంత వరకు నేను పోను, నా మాట ఇస్తాను. నువ్వు ఇదో నువ్వు ఫలానా తప్పులు చేసినావని కానీ, నీకు సంబంధించిన వాళ్ళు ఫలానా తప్పులు చేసినారని కానీ నువ్వు వద్దు అని అనేంత వరకు మేము పోము. మా మైనార్టీ మైనార్టీలు ఉన్నారు, మా బీసీలు ఉన్నారు, సాకలు ఉన్నారు. మాకు మా నాయనకు పూర్వం నుంచి వెన్నంటి ఉండే మా ముస్లింలు, మా సాకలోళ్ళు, మా బంధువుల కంటే ఉన్నతంగా వాళ్ళు వెనకల ఉండి మమ్మల్ని నడిపించి మమ్మల్ని ఈ స్థాయికి ఎల్లంపల్లి బాలరెడ్డి వాళ్ళ కొడుకులు అంటే బా పర్వాలే, వాళ్ళకి ఓటింగ్ యాడుంది అంటే మైనార్టీలు, బీసీలు. ఈ విధంగా మీకు నిద్రలో కలవరం వచ్చినా కూడా నేను మీకుంటాను, ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తాను.